హాయ్ దోస్తులు, ఆగండి ఆగండి, ఎక్కడ స్కిప్ చేయకండి, మీకైతే ఒక ముచ్చట చెప్పాలి. దోస్తులు, మన స్టోరీకి టైటిల్ చేంజ్ చేస్తాం, ఎవ్వరు కన్ఫ్యూజ్ కాకండి. దోస్తులు, ఈ రోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
నాకు నీతోటే ఉండబుద్ధి అవుతుంది సప్న, నీకు దూరంగా ఉండలేకపోతున్నా.
అమ్మో, సప్న ఏంది ఈ టైంలో ఇక్కడ ఉన్నది? నువ్వు సీన్ తోటి ఉన్నది, కౌలించుకున్నారు ఇద్దరు. ఏ సప్న, ఏం చేస్తానవే అక్కడ?
అమ్మా, అది ఎప్పుడు వచ్చినవే నువ్వు? ఎంతసేపు అవుతుంది?
నేను అప్పుడే వచ్చినా, మీరు చేసే కథలన్నీ అన్నీ చూసినా.
ఏం లేదే అమ్మా, ఈరోజు సీన్ బర్త్డే, అందుకే విషెస్ చెప్పడానికి వచ్చిన.
ఈ అర్ధరాత్రి విషెస్ చెప్పడానికి వచ్చినావా? కౌలించుకొని విషెస్ చెప్తాన్నా అని నాతోటి అబద్ధం చెప్తున్నావా?
అమ్మ తప్పైంది అమ్మ. అమ్మ, నువ్వు అనుకున్నట్టు ఇక్కడ ఏం జరగలేదే.
నువ్వెంత మోసం చేసినవే నన్ను. ఆ రోజు కూడా తాగబోతు మల్లిగాడు చెప్పింది అబద్ధమని చెప్పినావు. నిన్ను ఎంతగానో నమ్మినా.
ఆంటీ ప్లీజ్ ఆంటీ, కోపడకండి. సప్న నేను love చేసుకుంటున్నాం. దీంట్లో సప్న తప్పు ఎంత ఉందో నాది కూడా అంతే ఉంది.
సీను, నువ్వు మంచోడు అనుకున్నా కానీ నువ్వు గింత మోసం చెప్తావని అనుకోలేదు.
అమ్మ ప్లీజ్ అమ్మ, సీను మస్తు మంచోడు, అందుకే ఇష్టపడతాన్నా.
మీ డాడీకి ఈ విషయం తెలిసిందనుకో నిన్ను చంపి బొందనే పెడతాడు.
ప్లీజ్ అమ్మ, డాడీకి విషయం ఇప్పుడే చెప్పకే ప్లీజ్, అని కాలు మొక్తనే.
చీ నోర్మి, ఇంకా సిగ్గు లేకుండా చెప్పకు అని అంటున్నావా?
ఆంటీ ప్లీజ్ ఆంటీ, సప్నని తిట్టకండి, కావాలంటే నన్ను తిట్టుర్రి.
సీను, నువ్వు మధ్యలో రాకుండా బిడ్డతోటి మాట్లాడుతున్నా కదా. చీ, నీకు తల్లిదండ్రులను గట్టెట్లా మోసం చేయబుద్ధి అయిందే? నిన్ను ఎంత గారభంగా చూసుకున్నాం మేము.
అమ్మ ప్లీజ్ అమ్మ, కాలు మొక్తనే, తప్పైందే.
అప్పటికే మీ డాడీ చెప్తూనే ఉన్నాడు, రోజులు అసలే మంచి లేవు, బిడ్డను కనిపెట్టుకుంటుండని చెప్పిండు. ఇక ఆయన చెప్పిందే నిజం చేసినావు కదా. ఈ విషయం మీ డాడీకి తెలిస్తే ఎంత తల్లడిల్లిపోతాడు ఆలోచించినావా నువ్వు?
అమ్మ ప్లీజ్, ఏ మెల్లగా మాట్లాడే, అందరికి వినిపిస్తుంది.
ఇప్పుడు మెల్లగా మాట్లాడు అంటున్నావా? రాత్రిపూట బయటకు వచ్చినప్పుడు అప్పుడేమైంది ఆ బుద్ధి?
ఆంటీ ప్లీజ్ ఆంటీ, గట్టిగా మాట్లాడకండి, ఇప్పుడు గొడవ వద్దు. కావాలంటే నేను రేపు మీ ఇంటికి వస్తా, అప్పుడు మాట్లాడుకుందాం.
రేపు వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు? నీ బిడ్డను ప్రేమిస్తాన్నా, పెళ్లి చేసుకుంటా, నీ బిడ్డను నాకు ఇయ్యర్రి అని అడుగుతావా? అయినా మీదేం కులం మాదేం కులం? మా ఆయనకు ఈ విషయం గిట్ట తెలిసిందనుకో, ఇగో దీన్నన్నా చంపుతాడు, లేకుంటే ఆనన్నా చచ్చిపోతాడు, కానీ నీకు మాత్రం అస్సలకే ఇయ్యడు.
<laughs> అమ్మ ప్లీజ్, నువ్వు అట్లా అనకే.
ఎందుకు ఆంటీ అట్లా మాట్లాడుతున్నారు? నేను ఆల్రెడీ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా, నాకు కంపల్సరీ ఏదో ఒక జాబ్ వస్తుంది ఆంటీ.
జాబ్ ఉంటే సరిపోతుందా? పెళ్ళికి జాబ్ ఒకటి ఉంటే సరిపోదు, మిగిలిన అన్ని విషయాలు కలవాలి.
కులం వేరనే కదా ఆంటీ మీరు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నారు.
నీకు మేము పడే బాధ తెలియదు. నీకు అక్కనో చెల్లెనో ఉండి వాళ్ళు వేరే కులం అబ్బాయిని ప్రేమిస్తే తెలుస్తుంది అప్పుడు ఆ బాధ ఏందో.
<laughs> అమ్మ ప్లీజ్, ఇప్పుడు ఇవన్నీ అద్దే ప్లీజ్.
ఆ రోజు ఆ తాగుబోతుగాడు మీరిద్దరూ చెట్లల్లో కలుసుకున్నారని చెప్పేసరికి ఊరందరి ముందు నా పరువేంది? పోనీ అదందరూ అబద్ధమని అనుకున్నారు. ఇప్పుడు నువ్వు దాన్ని నిజం చేసినావు కాదే.
అమ్మ ప్లీజ్ నన్ను క్షమించు.
చీ, నేను యూత్నే కంపరం అనిపిస్తాంది, ఇంకేడుతాన్నవా నీ ముఖానికి?
ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఇక్కడ గొడవ వద్దు, ఇప్పటికే బాగా లేట్ అయింది.
నైట్ బయట కలుసుకున్నప్పుడు లేట్ కాలేదా మీకు?
అమ్మా.
నడు, ఇంకా సిగ్గు లేకుండా ఇన్న నిలబడుతున్నావా? ఇంట్లోకి నడు.
సీను, నిన్ను మళ్ళీ ఎప్పుడు చూడలేను, కలుసుకోలేను కావచ్చు ఇక. అసలు ఏంది ఇది ఇట్లయింది? సీను నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉన్నా, ఇంతలోనే ఇట్లా జరిగింది ఏంది? అమ్మకు విషయం తెలిసింది, అమ్మ పోయి డాడీకి చెప్తే నన్ను చంపుతాడుగా. సీను నా లైఫ్లో నుంచి దూరం అవుతాడు కావచ్చు.
వచ్చినవారా సీను? ఏమైందిరా ఇంత లేట్ అయింది? అన్నం తినవా?
నాకేమద్దే అన్నం, నా మనసు ఏం బాగాలేదు, నేను పోయి పడుకుంటా.
ఎందుకురా, ఏమైంది? పుట్టినరోజు గట్ల అంటాను, పొద్దున్న నుంచి మంచిగానే ఉంటివి కదా, ఇప్పటికిప్పుడు ఏమైంది?
నన్ను ఇప్పుడు ఏం అడగకే, నేను పోయి పడుకుంటా.
ఏమైంది అసలు? పుట్టినరోజుకి ఇట్లా మాట్లాడుతాండు, పొద్దున్న నుంచి సంతోషంగానే ఉన్నాడు, ఇప్పటికిప్పుడు ఏమైంది? సరే రేపు పొద్దుగాల అడుగుదాంతి.
పొద్దున్నుంచి ఈరోజు మస్తు హ్యాపీగా ఉన్నా, నా లైఫ్లోనే ఇంత హ్యాపీగా ఎప్పుడు లేను, కానీ ఇంతలోనే ఇట్లా జరిగిపోయింది. మళ్ళీ నా లైఫ్లో ఇంత sad గా ఎప్పుడు లేను. చిన్న లైఫ్ ఇంతే కావచ్చు, ఇంత హ్యాపీగా ఉన్న క్షణము ఎక్కువసేపు లేకుంటే పోయింది. రేపు నుంచి స్వప్న నాతో మాట్లాడకుండా చూడకుంటుంటే నేను ఎట్లుండగలుగుతానో ఏమో.
గిట్ట మొకబ్ది చెడబుట్టింది నాకు, లేవకుండా ఇంకా వండుకొనే ఉంది. అయ్యో పెయ్యి మొత్తం కాలుతాంది, ఆ కళ్ళన్నీ నొప్పినాయి, నైట్ మొత్తం ఏడ్చుకుంటూనే ఉన్నది కావచ్చు. అయ్యో ఈ ఊళ్ళో డాక్టర్ ఏడుంటాడో, ఫోన్ చేస్తే ఇంటికి వస్తాడో, పోయి ఎవరన్నా అడుగుదాం. ఓ chintu, ఇగరా ఇగరా.
ఆగండి ఆంటీ, నేను అర్జెంట్ పని మీద పోతాన్నా, 10 నిమిషాల తర్వాత అత్త.
ఒకటే నిమిషం chintu, ఒకసారి వచ్చిపోయావుదా?
చీ, అర్జెంటుగా లండన్ పోదాం అనుకుంటే ఈ ఆంటీ పిలుస్తాంది ఏంది? ఏంటిది ఆంటీ చెప్పండి.
ఏం లేదు కానీ ఊళ్ళో ఎవరైనా డాక్టర్లు ఉన్నారా? పిలిస్తే ఇంటికి వస్తారా?
ఎందుకు లేడా ఆంటీ, గుండు డాక్టర్ ఉన్నాడు, ఫోన్ చేస్తే ఇంటికి వస్తాడు.
అవునా, ఫోన్ నంబర్ నీ దగ్గర ఉన్నదా chintu?
మీరు భలే మాట్లాడతారు ఏంది ఆంటీ, నేను చిన్నోన్నే, నా దగ్గర ఏడుంటది నంబరు, మా అమ్మ సెల్లులా ఫిడి చేసింది.
అవునా, నంబర్ తెచ్చిస్తావా chintu?
నేను లండన్ పోతాన్నా ఆంటీ, ఫ్లైట్ మిస్ అవుతుంది, ఫ్లైట్ మిస్ అయితే మళ్ళీ దొరకది. నేను 10 నిమిషాలు అయినాక నంబర్ తెచ్చిత్తా.
ఏంది పిల్లగాడు గిట్లా మాట్లాడుతాండు? సరే chintu, తొందర తీసుకురా, కొంచెం అర్జెంటు.
ఆ, సరే ఆంటీ.
అసలు ఏమైంది దీనికి? పొద్దెక్కినా కూడా లేవలేదు, నైట్ అంత ఎట్లనో ఉన్నాడు. సీను, సీను లేరా? ఏమైందిరా సీను, నైట్ మనసు ఏం బాగాలేదన్నావు, ఏం తినకుండా అట్లనేమన్నావు? లే తొందర ఫ్రెష్ అప్ అయ్యి ఏమన్నా తినేవులే.
ఏం కాలేదే, సరే లేత్తా.
అసలు ఎందుకు ఈడు ఇట్లున్నాడు? నేను ఇన్ని రోజులల్లా ఎప్పుడు అన్ని గిట్ల చూడలే నేను.
ఓ ఆంటీ.
వచ్చినావా chintu? డాక్టర్ నంబర్ తెచ్చినావా?
ఇగో aunty.
Hello doctor sir.
చెప్పండి, ఎవరు?
మా అమ్మాయికి బాగా జ్వరం వచ్చింది డాక్టరు, మీరు తొందర రారి. పోషకోళ్ళ ఇంటికాడ మేము కిరాయి ఉంటున్నాం.
ఓకే ఓకే, ఒక 10 మినిట్స్లో వస్తామ్మా.
ఆ, సరే డాక్టర్.
ఆగో ఆంటీ, సప్నకు జ్వరం వచ్చిందా?
అవును chintu, బాగా జ్వరం వచ్చింది అక్కకు.
అవునా, ఏం కాదంటీ, డాక్టర్ వచ్చి రెండు సూదులు ఎత్తే అదే తగ్గుతుంది.
ఎక్కడ పేషెంట్?
లోపలుంది సారు, పదండి.
అమ్మాయికి జ్వరం ఉందమ్మా, బీపీ కూడా బాగా డౌన్ అయింది. ఒక రెండు సూదులు ఎత్తా, టాబ్లెట్స్ రాసిస్తా, ఒక వారం రోజులు అయితే వాడుర్రి, తగ్గకుంటే మళ్ళీ వస్తా.
ఆ, సరే డాక్టర్.
ఈ స్లిప్లో ఉన్న టాబ్లెట్స్ తెప్పియండి. తెప్పించినాక కొంచెం అమ్మాయికి ఏమైనా తినబెట్టి టాబ్లెట్స్ వేయండి.
ఆ, సరే సారు, ఫీజు ఎంత?
ఫీజు 100, రెండు సూదులకు 100, 200 మొత్తం.
ఆ, సరే డాక్టర్, ఉండుర్రి తీసుకొస్తా.
అవును గాని డాక్టరు, మిమ్మల్ని ఒక డౌట్ అడిగితే చెప్తారా?
ఏంటిది బాబు, అడుగు.
మీరు డాక్టరే కదా, మరి మీకు ఎందుకు గుండున్నది? గుండుకి ఎంట్రుకలు రావడానికి ఏమన్నా గోళీలు వాడితే అయిపోరు కదా.
దేవుడు తీట పోడున్నట్టున్నాడు, గిట్ల అడుగుతాండు. కాదు కానీ నా గుండు సంగతి పక్కకు పెట్టు. నువ్వు బాగా బక్కగా ఉన్నావు, దొడ్డు కావడానికి ఓ రెండు సూదులు ఏమంటావా మరి?
అమ్మో, సూదులు అద్దు నాకు.
ఏ ఎత్తు దాపిలుగా మంచిగా దొడ్డు అవుతావు, మంచిగా అవుతావు.
అమ్మో అద్దు, సూదులకో దండం, నీకో దండం.
ఇగోండి సారు.
సరే అమ్మ, వెళ్తాను. జ్వరం గిట్లా తగ్గకుంటే మళ్ళీ ఫోన్ చేయండి.
ఆ, సరే డాక్టర్.
సరే ఆంటీ, నేను పోతాన్నా.
ఆ, సరే సరే.
ఆగో పోషొత్తాంది కదా, ఈ పోస్తోటి కొద్దిసేపు ఆడుకుంటా.
నువ్వేంద్రా ఈడున్నావు తీట పోరడా?
కాదు గాని నిన్న నేను చెప్పిన కదా, అది అనత్తాందా ఒకసారి మళ్ళాను?
ఏంది chintu, ఏమనడు?
మీరు ఆగుర్రా ఆంటీ, చెప్తా.
నువ్వేంద్రా నా గండానికి ఉన్నావు, ఎప్పటికేదో ఒకటి అనుకుంటూనే ఉంటావు.
అయ్యో నేనేమన్నా పోషి, నిన్నటిది అనత్తాందా లేదా అని అడుగుతాన్నా.
దాంట్లో ఏముందా, చిటికలు చెప్తా నేను.
ఏది చెప్పు ఒకసారి.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, దీంట్లో ఏముందిరా అనడానికి?
అబ్బో పోషి, ప్రాక్టీస్ చేసినావా ఏంది ఇంటికాడ? సరే ఇదే టకటకాను, అప్పుడు నీకు అనొచ్చని ఒప్పుకుంటా.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
<laughs> ఏంది పోసి నువ్వు మళ్ళా లాలీలే అంటున్నావు?
అరే నువ్వు పోరా ఈ నుంచి, ఎప్పటికి నాతోటి తగులుకుంటావేంద్రా అన్నాడు.
నేను పెద్ద అయినాక లాలీలు కొనుక్కొని పెద్ద కోటీశ్వరుని కావాలి.
ఏమైందవ్వా? డాక్టర్ వచ్చిండు, ఎవరికేమైంది? మా బిడ్డకు బాగా జ్వరం వచ్చిందవ్వా, ఇక డాక్టర్ వచ్చి గోళీలు రాసిండు, 2 సూదులు వేసిండు. అయ్యో సప్నకు జ్వరం వచ్చిందా? గోళీలు రాసిండేమో, ఆ గోళీలు వెయ్యి ఇంతేమన్నా తినబెట్టి. ఆ గోళీలు తెప్పిత్తవ్వా.
ఆగో గీ chintu వాడు సప్న వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తాడు కదా, ఏమైంది ఒకసారి అడుగుదాం. ఓ chintu ఆగొకసారి ఇగరా.
ఏంటి సీనన్నా?
నువ్వు సప్నక్క వాళ్ళ ఇంట్లో నుంచి వస్తున్నావు కదా, ఏం పని మీద పోయినావు chintu?
సప్నక్కకు బాగా జ్వరం వచ్చింది సీనన్న. ఆ ఆంటీ నన్ను పిలిచి డాక్టర్ ఎవరైనా నంబర్ ఉందా అని అడిగింది. ఇక నేను ఇంటికి పోయి మా అమ్మ సెల్లు నుంచి డాక్టర్ నంబర్ రాసుకొని ఆంటీకి ఇచ్చేస్తాన్నా.
అవునా chintu, డాక్టర్ వచ్చిండా మరి? డాక్టర్ ఏమన్నాడు?
జ్వరం ఉన్నది, బీపీ డౌన్ ఉన్నదట, గోళీలు రాసిచ్చిండు, ఈ 2 సూదులేసిండు.
అవునా, సప్నక్క ఎట్లుందిరా మరి, పడుకోనే ఉందా?
నువ్వేంది సీనన్న గమ్మతి మాట్లాడతావు? జ్వరం వచ్చిన వాళ్ళు పడుకోకుంటే డ్యాన్స్ చేస్తారా చెప్పు?
అరే నీ జోకులు ఆపరా, నాకు ఒక హెల్ప్ చేస్తావారా నువ్వు?
ఏం హెల్ప్ చేయాలి సీనన్న?
అరే chintu, నువ్వు ఈ కాంచి సప్నక్కోళ్ళ ఇంటికి రోజు పోవారా ప్లీజ్. ఇక్కడ నేను చెప్పిన విషయాలన్నీ నువ్వు సప్నక్కకి చెప్పాలి సరేనా? సప్నక్క చెప్పిన విషయాలన్నీ నువ్వు వచ్చి మళ్ళీ నాకు చెప్పాలి ప్లీజ్ రా, ఇదొక్క హెల్ప్ చేయవా నాకు?
చెప్తే నాకేంటి మరి?
పెద్దగైనాక నీకు సీటుకి పెళ్ళి చేస్తాం రా, ప్లీజ్ రా, నాకైతే ఈ హెల్ప్ చేయవా ప్లీజ్.
అబ్బా సీనన్న, సీటుకు నాకు నిజంగానే పెళ్లి చేస్తావా?
నువ్వు నాకు ఈ హెల్ప్ చేస్తే తప్పకుండా చేస్తా.
అబ్బా thanks సీనన్న. అయితే సప్నకొల్లింటికి రోజు పోతా.
అబ్బా thanks రా చింటుగా, ఇప్పుడు కాదు కానీ నేను బొమ్మన్నప్పుడు మాత్రం తప్పకుండా పోవాలి ఓకేనా?
సరే పోతా సీనన్న, కానీ నేను పెద్దగైనాక నాకు నా సీటుకి నువ్వే పెళ్లి చేయాలి.
సరేరా చేత్తా.
సరే సీనన్న, నేను పోతా. ఎప్పుడు పోవన్నో చెప్పు, అప్పుడు అత్తా.
సరే పో chintu.
ఏ జజ్జన కజ్జం, పెద్దగైనాక మంచిగా సీటిని పెళ్లి చేసుకోవాలి.
సప్నని ఇక్కడ రోజు చూసేటోన్ని నవ్వేటోన్ని ఇప్పుడు సప్న కనిపించకుంటే అంత ఎట్లనో అనిపిస్తుంది. ఫోన్ వస్తుంది కదా. హలో.
ఆ మామ అంత ఓకేనారా?
లేదురా మామ, నా సప్న నాకు దూరం అయిపోయింది, ఇక నేను ఉన్నా లేనట్టేరా.
ఆగు, నిన్ననే గంత హ్యాపీగా ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు గిట్లంటున్నావేంద్రా?
లేదు మామ, నా జీవితంలో సంతోషం అనేది కొంచెం సేపే ఉంటుంది మామ. నేను సప్న లేకుండా ఉండలేనురా.
అసలు ఏమైందిరా? మ్యాటర్ చెప్పు ముందు.
ఇక నా లైఫ్ అయిపోయిందిరా, మొత్తం అయిపోయింది.
అరే ఏందిరా పిచ్చి పిచ్చి మాట్లాడుతాను? సరే నువ్వు ఫోన్ కట్ చేయి, నేను అత్త. అరే ఏమైందిరా ఇప్పుడు చెప్పిగా, ఏందో పిచ్చి పిచ్చి మాట్లాడుతాను.
నిన్న నైట్ సప్న నేను బయట కలుసుకున్నాం రా. అనుకోకుండా వాళ్ళ అమ్మ వచ్చి చూసింది. వాళ్ళ అమ్మ వచ్చి చూసి మా ఇద్దరిని ఎటు పడితే అటే తిట్టిందిరా. ఎటు పడితే అటే తిట్టి సప్నను మొత్తం ఇంటికే బందీ చేసింది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనిత్తలేదురా. నాకు సప్న లేకుంటే నేను ఉండలేనురా మామ.
వామ్మో, ఏందిరా నువ్వు చెప్పేది? వాళ్ళ అమ్మకు తెలిసిందా? అమ్మో, వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీకి చెప్తే ఎట్లరా?
ఏమో మామ, నాకు కూడా అదే భయం అవుతుంది. సప్నకు జ్వరం వచ్చిందట. నాకు ఇప్పుడు సప్నను చూడబుద్ధి అవుతుందిరా మామ.
ఇప్పుడు నువ్వు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతావురా? సప్నని ఎట్లా చూస్తావు? నువ్వు వాళ్ళ ఇంటికి పోతే నిన్ను తన్నిన అంతరాళ్ళు.
ఏమోరా, తన్నని సంపని, కానీ నేను సప్నతోటి మాట్లాడుకుంటూ ఉండలేనురా.
అరే ఏంద్రా పిచ్చా నీకేమన్నా? నువ్వు నా మాట వినవా?
ఏమి వినాలరా, సప్న నాకు కావాలి, ప్లీజ్ రా, నువ్వే ఏదో ఒకటి వేయరా ప్లీజ్.
సరే నేను చెప్పింది ఎత్తవారా మరి?
చేత్తరా, చెప్పు ఏంటిదో.
దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నది? అయితే సీను వాళ్ళ ఫ్రెండ్ సురేష్ సీనుకి ఏదో చెప్తా అన్నాడు. నేను చెప్పింది ఎత్తవా అని అడిగిండు. మరి సురేష్ ఏం చెప్తాడు, మరి సీను ఎత్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. దోస్తులు, మన వీడియోలకు లైకులు కొడతలేరుల్లా, మీరు లైక్ కొట్టుర్రి. లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మీ ముందుకు లెంత్ వీడియోస్ తీసుకొస్తాం. జరా లైక్ కొట్టుర్రి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని.